Hi viewers, this is Simon Mallepakula. Mallepakula official నా అఫీషియల్ ఛానల్. రెండోది నడుస్తున్న కాలం అంటే కరెంట్గా జరుగుతున్న విషయాల మీద అనేక విషయాలు మీకు అందులో ఉంచబోతున్నాను. ముఖ్యంగా ఫ్రెండ్స్, ఈ మధ్యన బాగా అతి భారీ వర్షాల వల్ల, మొంథా తుఫాన్ లాంటివి అనేక రకాల వర్షాల తుఫాన్ల వల్ల జనం యొక్క జీవనం అతలాకుతలమైంది. ఒక్కసారి ఇటు చూస్తే రోడ్లు ఇవన్నీ చాలా భయంకరంగా, మొత్తం ఘోరంగా, రోడ్లు ఒక్కటే కాదు, మానవ జీవితమే అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితి. పంటలు పాత గోడలు కూలిపోయినాయి. అనేక రకాల జనం కూళ్ళు లేక అనేక రకాల ఇబ్బందులు పడుతున్నటువంటి విషయాల మీద ఒక ఆలోచన వచ్చి ఇమీడియట్గా ఒక పాట రాయడం జరిగింది. మీకోసం చూడండి.
వానా ఎలువే, ఓ వానా ఎలువే, జనము అల్లాడిపోతున్నా ఆగవేందమ్మా. వానా ఎలువే, నిజము గనవే, నీవు నిజము గనవే, గొల్లు గొల్లు నా ఏడ్చే మా గోసాలినవమ్మా. వానా ఎలువే, వానా ఎలువే, ఓ వానా ఎలువే, జనము అల్లాడిపోతున్నా వేందమ్మా. వానా ఎలువే, నిజము గనవే, నీవు నిజము గనవే, గొల్లు గొల్లు నా ఏడ్చే మా గోసాలినవమ్మా. వానా ఎలువే.